Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ 12వ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్లో 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఇక ముందుగా అనంతపురం చూసుకుంటే థర్డ్ క్వాలిటీ కాయలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹400 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే అనంతపురంలో 500 నుంచి 550 రూపాయల వరకు అయితే నెంబర్ వన్ ఐటమ్ అయితే పడడం జరిగింది. ₹500 to ₹550 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడింది. ₹600 అనంతపురం top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలో 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 500 నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికింది. ₹500 to ₹600 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹650 top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.